గుజరాత్ నుంచి మనకైతే సంగారెడ్డి దగ్గరికి అయితే ఇక్కడైతే లోడ్ దిగిందని జాఫరాబాద్ బ్రీడ్.
రుకో రుకో.
కెపాసిటీ మనకైతే పదిహేను లీటర్లు గ్యారంటీ. ప్రైస్ మనం ఆ రోజు చెప్పిందేనా లక్ష ముప్పై నుంచి లక్ష డెబ్బై వరకు ఉన్నాయి.
లక్ష డెబ్బై వరకు ఉంటుంది
ఓకే, రైతులు ఎవరికైనా కావాలనుకున్నా ఇక్కడ ఇప్పుడైతే ఇప్పుడు మనకి hyderabad దగ్గరికి వచ్చినాయి కాబట్టి ఇక్కడికి రావచ్చు నేరుగా.
హైట్. దీన్ని అడర్ అడర్ గిట్ట చూపెడదాం.
ఓకే, తొలి ఈతలో ఉంది. ఇది డెలివరీ అయిందా తమ్ముడు?
పీచే పీచే ఇద్దరు గుమా గుమా.
డెలివరీ అయిందా? ఇది డెలివరీ అయిందా?
ఇది డెలివరీ అయిందా అన్న?
ఓకే, వన్ వీక్ అవుతుందా?
ఈ డెలివరీ వన్ వీక్ అవుతుంది.
ఓకే,
రెండు పూటలు కాకపోతే నాలుగు పూటలు పాలు చూసి గ్యారంటీతో తీసుకోవచ్చు
రైతులందరికీ నమస్తే అండి. ఇక్కడైతే మనకి జాఫరాబాద్ లోడుకి సంబంధించిన గేదెలు అయితే దిగాయని చెప్పారు. లాస్ట్ వీక్ మనం లాస్ట్ ఒక నైన్ డేస్ బిఫోర్ అయితే వీడియో అప్లోడ్ చేసాం. గుజరాత్లో ఉన్నప్పుడు తమ్ముడు అయితే మాట్లాడడం జరిగింది. అవైతే hyderabad కి వచ్చాయి. మనకు సంగారెడ్డి దగ్గర ఉన్నాం, ఒకసారి అడుగుదాం. తమ్ముడు, ఎప్పుడు వచ్చాయి ఈ లోడు?
అన్న.
మన అడ్రస్ ఒకసారి చెప్పండి.
పొద్దున ఇలా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చినాయి అన్న. మన అడ్రస్ వచ్చి రుద్రారం, సంగారెడ్డి దగ్గర రుద్రారం.
ఫైవ్ ఓ క్లాక్ వచ్చాయి. ఓకే, మొత్తం ఎన్ని వచ్చాయి? సేమ్ తొమ్మిది చెప్పారు కదా అప్పుడు, సేమ్ తొమ్మిది వచ్చాయా?
తొమ్మిది వచ్చినాయి అన్న లోడ్కి.
ఓకే, చూసుకోవచ్చు. నీలిరావు బ్రీడ్కి సంబంధించింది
ఈ రవి ఇది మనం చెప్పినట్టు ట్వంటీ లీటర్ కెపాసిటీ.
ట్వంటీ లీటర్సా? ఓకే,
మనం కస్టమర్కి ఫిఫ్టీన్ లీటర్స్ గ్యారంటీ ఇస్తాం. దీని స్కిన్ క్వాలిటీ చూడండి, దీని అడర్ గిట్ట చూడండి.
పదిహేను లీటర్ గ్యారెంటీ. ఓకే, ఇప్పుడు మనం ఆ రోజు మనకి ఎన్ని రో ఎన్ని రోజులు టైం పట్టింది ఇక్కడికి రావడానికి, మన సంగారెడ్డి రావడానికి?
వీడికి రానికి మనకి ఫైవ్ డేస్ పట్టింది అన్న జర్నీ.
ఫైవ్ డేస్ పట్టిందా? ఓకే, ఐదు రోజులు అయితే టైం పట్టిందని చెప్తారు. గుజరాత్ నుంచి మనకైతే సంగారెడ్డి దగ్గరికి అయితే ఇక్కడైతే లోడ్ దిగిందని జాఫరాబాద్ బ్రీడ్, జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది చూసుకోవచ్చు.
రుకో రుకో.
దీని milk కెపాసిటీ మనకైతే పదిహేను లీటర్లు guarantee,
twenty litre milk capacity కానీ పదిహేను లీటర్ గ్యారంటీ ఇద్దాం.
పదిహేను లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తున్నారు. ప్రైస్ మనం ఆ రోజు చెప్పిందేనా లక్ష ముప్పై నుంచి లక్ష డెబ్బై వరకు ఉన్నాయి.
లక్ష డెబ్బై వరకు ఉంటుంది,
ఓకే, రైతులు ఎవరికైనా కావాలనుకున్నా ఇక్కడ ఇప్పుడైతే ఇప్పుడు మనకి hyderabad దగ్గరికి వచ్చినాయి కాబట్టి ఇక్కడికి రావచ్చు నేరుగా.
రావచ్చు.
ఫామ్కి వచ్చి అయితే చూసుకోవచ్చు. ఇదైతే ఎన్నో అయితే ఉంటుంది తమ్ముడు అందాదా?
ఇది మన సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉంటుంది. భయ్య బంధు చూసుకోవచ్చు.
ఇసుకుబా ఉదరి బాగా.
మనకి నీలిరావు జాఫరాబాద్ మొత్తం జాఫరాబాద్ ఎక్కడి నుంచి వచ్చాయి తమ్ముడు? గుజరాత్లో ఏ డిస్టిక్ నుంచి వచ్చాయి?
ఇది గుజరాత్లో మనకి జూనాగఢ్ జంగల్ నుంచి వచ్చినాయి.
ఓకే, జునాగఢ్ జంగల్ నుంచి అయితే తీసుకొచ్చాయని చెప్తున్నారు. పదిహేను లీటర్లు అయితే ఇప్పుడు రైతులు అయితే చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. దూడలు దూడలన్నీ సేఫ్గా వచ్చాయా?
దూడలన్నీ సేఫ్గా వచ్చినాయి. మళ్ళీ ఈ గేదె చూడండి అన్న, మార్నింగ్ వచ్చింది. దాన్ని దాన్ని అడర్ గిడ చూడండి మీరు, మార్నింగ్ వచ్చింది గేదె.
ఓకే, మార్నింగే దిగింది కాబట్టి, ఎందుకంటే స్ట్రెస్ ఉంటుంది గేదెలకైతే, కొంచెం అలసిపోయి ఉంటాయి కాబట్టి. దాన గిట్ల అంతా కూడా మనకి టైం ఆట లారీలో పాటు అంతా సమకూర్చారా?
అన్నీ లారీల దానా మనకి మన సొప్పకి పన్ని వచ్చినాయి లారీ అమ్మడి.
అన్నీ వచ్చినాయి. ఓకే, చూసుకోవచ్చు. మొత్తం తొమ్మిది జాఫరాబాద్ అయితే సేల్కు ఉన్నాయి ఇప్పుడు రైట్ now. Okay, రేట్లు వచ్చేసి లక్ష ముప్పై నుంచి లక్ష డెబ్బై.
లక్ష డెబ్బై వరకు ఉంటుంది.
పాల కెపాసిటీ వచ్చేసి మనకి పది లీటర్ల నుంచి ఉన్నాయా?
నేనే పద్నాలుగు లీటర్ నుంచి ఇరవై లీటర్ దాకా ఉన్నాయి.
పద్నాలుగు నుంచి ఇరవై లీటర్. ఓకే, ఇక్కడైతే మనకి చూసుకోవచ్చు. రైతులు వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలని. సంగారెడ్డి దగ్గర రుద్రారంలో ఉన్నాం ప్రజెంట్ అయితే. భయ్య ఔరేక్ వయసే నీకు చూసుకోవచ్చు.
ఇంకో ఇది గిట ఇది గిట మనకు ట్వంటీ లీటర్స్ కెపాసిటీ. ఇసుకోకోలో
ఇది కూడా మంచి మంచి buffalo అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. ఇదైతే ఇది కూడా మనకి దూడలు అయితే అన్ని కూడా తొమ్మిదికి తొమ్మిది వచ్చాయి.
ఇదైతే పచ్చి ఇంకా మన ఇప్పుడు ఇది జున్ను వాళ్ళ మీదనే ఉంది ఇంకా.
జున్నుపాల మీదనే ఉందా? ఓకే, ఎన్ని లీటర్లు ఇస్తుంది జున్నుపాలు అందాది? ఇది ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది.
ఇది ఆరు ఆరు లీటర్లు ఉన్నాయి ఇప్పుడు.
ఓకే, గుమాలు చూసుకోవచ్చు. ఎన్నో అయితే ఉంటుందమ్మా? సెకండా?
ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్లో ఉంది.
ఇది సెకండ్.
అన్ని కూడా మనకి గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు. చూసుకోవచ్చు మీరు. లారీలో లారీ కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లా ఉందో.
దాని అడర్ సైజ్ చూడండి అడర్.
దీని అటర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మార్నింగే దిగాయి కాబట్టి స్ట్రెస్ ఉంటాయండి, గేదెలు అలసిపోతాయి. ఎన్ని రోజులు టైం పట్టింది తమ్ముడు మనకి రావడానికి? నాలుగు నాలుగు రోజుల మూడు రోజుల ఐదు రోజుల ఐదు రోజులు పట్టింది, ఎందుకంటే నిదానంగా తీసుకొచ్చారు.
ఐదు రోజులు పట్టింది అన్న మనకి. ఐదు రోజులు పట్టింది. ఐదు రోజులు పట్టింది. మూడు స్టాప్ నుంచి మూడు స్టాప్లో లాగింది బండి. బరోజ్ దాని తర్వాత సేగావ్, దాని తర్వాత నర్సీపాట, తర్వాత డైరెక్ట్ hyderabad వచ్చింది.
hyderabad వచ్చింది. ఓకే, మూడు స్టాపులు అయితే మీరైతే మన ఐదు రోజులు అయితే టైం తీసుకున్నా అని చెప్తున్నారు. ఎందుకంటే హెల్త్ కండిషన్ మంచిగా ఉండడానికి బంధు కండిషన్ మంచిగా ఉండడానికి అయితే మనకి ఫైవ్ డేస్ అయితే టైం తీసుకున్నా అని చెప్తున్నారు. పద్నాలుగు లీటర్ల నుంచి ఇరవై లీటర్ల పాల కెపాసిటీ గల గేదెలను కూడా చెప్తున్నారు. చూసుకోవాలి. అన్ని కూడా రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే ఉన్నాయి.
ఎగ్ నెంబర్ ఇలా ఫస్ట్ లాక్టేషన్ ఒకటి ఉందా అన్న,
తొలి ఈత ఏమైనా ఉన్నాయి తమ్ముడు దీంట్లో? తొలి ఈత ఫస్ట్ లాక్టేషన్ ఉందా? చూద్దాం. ఒకటైతే తొలి ఈత కూడా ఉందని చెప్తారు. మొత్తం కూడా తొమ్మిది గేదెలు అయితే జాఫరాబాద్ గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి.
ఇద్దరి గుమాల.
మీకు ఎవరికైనా రైతులు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు.
ఇది ఫస్ట్ లాక్టేషన్. దీని హైట్ గిట చూడండి అన్న, మనకి మనకి హైట్ హైట్ గిట చూడండి, హైట్ దీని అడర్ అడర్ గిట చూపెడదాం.
ఓకే, ఫస్ట్ లాక్టేషన్ హైట్ కూడా చాలా బాగుంది. ఓకే, తొలి ఈతలో ఉంది. ఇది డెలివరీ అయిందా తమ్ముడు?
పీచే పీచే ఇద్దరు గుమా గుమా.
డెలివరీ అయిందా? ఇది డెలివరీ అయిందా?
ఇది డెలివరీ అయిందన్న, ఈ డెలివరీ వన్ వీక్ అవుతుంది.
ఓకే, వన్ వీక్ అవుతుందా? ఓకే, వారం అవుతుంది.
ఇది గిట సిక్స్టీన్ లీటర్ milk కెపాసిటీ అన్న.
పదహారు లీటర్ల.
మనం కస్టమర్కి ఒక టూ లీటర్స్ గ్యారంటీ ఇద్దాం దీన్ని.
ఓకే బాయ్. ఇది ఓకే, దీని అడ్ర ఓకే చూసుకోవచ్చు.
ట్వెల్వ్ లీటర్ దాని అడర్ గిట చూడండి అన్న.
మనకి జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన ఈ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, గేదె క్వాలిటీ చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే దిగాయండి. కాకపోతే అన్నీ కూడా అలసిపోయి ఉంటాయి. అయినా కూడా వీటి కండిషన్ కూడా మీరు చూసుకోవచ్చు. హెల్త్ కండిషన్ కానీ మనకి బాడీ స్ట్రక్చర్ చూసుకోవచ్చు.
హైట్
హైటు సైజు కూడా మంచిగా ఉన్నాయి అన్నీ కూడా. పాలైతే చూ చూపిస్తారు ఇక్కడ. మీరైతే రెండు పూటలు ఇక్కడ చూసుకోవచ్చు కదా తమ్ముడు?
రెండు పూటలు చూసుకో, రెండు పూటలు కాదు నాలుగు పూటలు ఉండి చూసుకోవచ్చు అన్న.
రెండు పూటలు అయితే రైతులే ఓకే ఉండి చూసుకోవచ్చు రైతులు అయితే ఇక్కడ. మీకు ఎలాంటి ఇబ్బంది లేదని కూడా ఇక్కడ తమ్ముడు అయితే చెప్పడం జరుగుతుంది. సో సంగారెడ్డి దగ్గర ఉన్నామండి, రుద్రారం విలేజ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మంచిగా అన్ని కూడా క్వాలిటీ గల గేదెలు అయితే తీసుకొచ్చామని కూడా చెప్పడం జరుగుతుంది.
తీన్ నెంబర్ తీన్ నెంబర్.
రేటు విషయానికి వస్తే లక్ష ముప్పై నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి, లక్ష డెబ్బై వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఈ వరుస మట్టి కట్టేసరికి ఇవన్నీ కూడా మనకి సేల్కు ఉన్నాయి. తొమ్మిది జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. లొకేషన్ కూడా తమ్ముడు ఏమైనా వేస్తారు, వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇది దీని డీటెయిల్స్ చెప్తాం తమ్ముడు.
ఇది మనకి మైసానా అన్న, గుజరాత్ మైసానా బ్రీడ్.
మైసానా? ఓకే, దీని పాల కెపాసిటీ అందాదా?
ఇది గిట్ట ట్వంటీ లీటర్స్ ఉంది కానీ మనం ఎయిటీన్ లీటర్స్ కంపల్ మనం అయితే సిక్స్టీన్ లీటర్స్ గ్యారంటీ ఇద్దాం అన్న దీన్ని.
సిక్స్ లీటర్ గ్యారంటీ ఇద్దాం. ఓకే,
మీరు ఒకసారి దీన్ని అడర్ గిట్ట చూడండి.
ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది
ఇది అందాజ మనకి సెకండ్ లాక్టేషన్ ఇది గిట్ట.
రెండో ఈతలు ఉంటుంది. ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
దాని అడర్ గిట్ట చూడండి. ఇది గిట్ట మనకి ఈయన ఏడెనిమిది రోజులు అవుతుంది అంతే.
ఏడెనిమిది. ఓకే, అన్నీ కూడా అంతేనా? పది రోజుల లోప?
అన్ని పది రోజుల లోపైన
పది రోజుల లోపు అయితే మీరు అక్కడ వెళ్ళి కొనుగోలు చేసినప్పుడు వీడియో పెట్టారు కదా, ఎన్ని రోజులు ఈ గేదెలు సెలెక్ట్ చేయడం సెలెక్ట్ చేసుకోవడానికి ఎన్ని రోజులు టైం పట్టింది మీకు?
మనకు ఒక టూ డేస్ పట్టింది అన్న మొత్తం.
అంతే, టూ డేస్లో.
టూ టూ డేస్లో ఒక లోడ్ అనేది అయిపోయింది. అంటే మిగతాది ఇంకో టూ డేస్ మనం అక్కడ రెస్ట్ ఇచ్చి లోడ్ చేసినాం.
ఓకే, అక్కడ రెస్ట్ ఇచ్చేసారు.
మనం మొత్తం ఆడ two days rest, two days కూడా ఫోర్ డేస్ అవి, ఫైవ్ డేస్ ట్రాన్స్పోర్ట్, మొత్తం టెన్ డేస్ అయింది మనకు రాని.
ఓకే, అంటే మీకు ఆల్రెడీ ఇదివరకు అవగాహన ఉందా మీరు గేదెలు సేల్ చేయడంలో?
అవగాహన ఉంది మనకి. డైరీ గిట్ట మనకు ముందు డైరీ గిట్ట ఉండే కదా, మనకి ఎక్స్పీరియన్స్ ఉంది గేదెల మీద.
డైరీ. ఆహా, ఓకే, అందుకోసం మీరు
మనం మనం మన సొంతంగా మనం డైరీ దాని సన్లు కానీ అన్ని టిప్స్ కానీ అన్ని చూసి తీసుకొచ్చినాం,
చూసి తీసుకో మొత్తం చూసుకొని అక్కడ పాలు కూడా చెక్ చేసుకున్న తర్వాత ఓకే రోడ్ అయితే తీసుకొని రావడం.
చెక్ చేసి తీసుకొని వచ్చినాం.
ఇక్కడైతే సేల్కు రైతుల కోసం అయితే సేల్కు ఉన్నాయండి. మొత్తం కూడా అన్నీ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. తొమ్మిది గేదెలు అయితే సేల్కు ఉన్నాయి ప్రజెంట్ అయితే. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు.
ఇంకా ప్రెగ్నెంట్ ఉందా?
ఇది ప్రెగ్నెంట్ ఉందన్న. ఇది
ఓకే, ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా దీనికి?
ఇది ఇంకో పది రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే, పది రోజులు అయితే టైం పడుతుందని చెప్తున్నారు.
ఇది సెకండ్ లాక్టేషన్. ఇది
ఇది డెలివరీ అయితే అందాజ ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది తమ్ముడు? ఇది పదిహేను లీటర్ల పన్నెండు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు.
ఇది కూడా పదిహేను లీటర్ కెపాసిటీ కానీ పన్నెండు లీటర్ గ్యారంటీ ఇద్దామన్న.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి తొమ్మిది అయితే సేల్కున్నాయి.
ఇంకా పదిహేను.
తొమ్మిదిట్లో అన్ని పచ్చి గేదెలు, ఇది ఒకటే సూడిదా?
ఇది ఒకటే సూడి, అన్ని అన్నీ నేనే, ఇది ఒకటే సూడి.
ఓకే, అన్నీ ఈనిన గేదెలే, ఇది ఒకటైతే దూడలు సేఫ్గా వచ్చి.
అన్ని దూడలు గిట్ట వచ్చినాయి అన్న మనకి. ఒక్కో అన్ని అన్ని ప్రతి ఒక్క దూడ వచ్చింది
ఓకే, అన్నీ కూడా ప్రతి ఒక్క దూడ కూడా సేఫ్గా ఉందని చెప్తున్నారు. ఇవన్నీ కూడా మనకి ఇదైతే పది రోజులు టైం ఉందని చెప్తున్నారు డెలివరీ కావడానికి. డెలివరీ అయితే ఎన్నో అవుతా తమ్ముడు? ఇది డెలివరీ అయితే ఎన్నో అవుతా?
అన్న. ఈ డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది
సెకండ్ అయితే. ఓకే, డెలివరీ అయితే సెకండ్ అయితే అని కూడా చెప్తున్నారు. చూసుకోవచ్చు. క్వాలిటీ గల buffaloes అయితే సేల్కున్నాయి. గ్యారంటీ అయితే పన్నెండు లీటర్లు ఇస్తామని చెప్తున్నారు అండి డెలివరీ అయినాక. చూసుకోవచ్చు. బా బాంధవయ్య మొత్తం కూడా తొమ్మిది అయితే గేదెలు సేల్కున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చు. నీలిరావి buffalo అయితే బాగుంది.
ఎగ్ నెంబర్ దోనో దోనో కోలో దోనో కోలో ఏకీ బా
నీలిరావి అయితే ఆ ఫస్ట్ buffalo తొలితుందని చెప్పారు. అది కూడా ఇది కూడా ఇది కూడా బాగుందండి. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
అన్న. ఇది గిట్ట సెకండ్ లాక్టేషన్.
రెండో ఈతలు ఉందా?
ఇది గిట్ట సిక్స్టీన్ లీటర్ milk కెపాసిటీ కానీ మనం పన్నెండు లీటర్ గ్యారంటీ ఇద్దాం దీనికి గిట్ట.
ఓకే, పన్నెండు లీటర్లు యాక్చువల్ milk ఫస్ట్ పదహారు చెప్తున్నారు.
పన్నెండు లీటర్.
పన్నెండు లీటర్ అయితే గ్యారంటీ ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
దీని అడర్ గిట్ట చూడండి.
చూసుకోవచ్చు. ఇది అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్నిటికైతే దూడలు అయితే సేఫ్గా వచ్చాయి. పన్నెండు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని కూడా చెప్తున్నారు.
ఇది ఫస్ట్ లాక్టేషన్ అనేది.
ఇది తొలితుందా? ఓకే, ఇదైతే తొలితుంది ఉంది.
ఇది తొలిది అది.
ఓకే, Twelve litres.
దీనికి గిట్ట ఒక టూ లీటర్ గ్యారంటీ ఇద్దామన్న.
Okay, అన్నీ కూడా మనకైతే స్టార్టింగ్ ట్వెల్వ్ నుంచి ఎయిటీన్ వరకు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ దగ్గరే ఉన్నాయని చెప్తున్నారు.
ఉంది,
అన్నీ కూడా చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్లు అయితే మాట్లాడుకోవచ్చా తమ్ముడు? రైతులు వచ్చిన వాళ్ళు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు అన్న, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏం కాదు కదా?
రెండు పూటలు కాకపోతే నాలుగు పూటలు పాలు చూసి గ్యారంటీతో తీసుకోవచ్చు,
ఓకే, గ్యారెంటీతోనే చూసుకోవచ్చు. ఆల్రెడీ మీకు dairyfarm ఉంది కాబట్టి ఇక్కడ ఎలాంటి ఇబ్బంది అయితే లేదు.
ఏమో ఇబ్బంది ఏం లేదు.
ఓకే, చూసుకోవచ్చు. రుద్రారం విలేజ్లో ఉన్నామండి ప్రజెంట్. తమ్ముడిది డైరీ ఉంది. అట్లాగే ఇక్కడ గేదెలు కూడా గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చారు. ఒక ఫైవ్ డేస్ అయితే టైం పట్టిందని చెప్పారు. అలా మనకు అట్లా అక్కడ ఏం దానా వేస్తున్నారు, ఇక్కడ ఏ దానా ఒకసారి డీటెయిల్స్ చెప్పారు రైతులకి.
అక్కడ మా అక్కడికి ఇదే అన్న సేమ్ మన టైప్ పత్తి పిండి, మొక్కజొన్న, కందిపొట్టు, మళ్ళీ గోధుమ పొట్టు.
ఓకే,
ఇప్పుడు మన దగ్గర అదే సేమ్ ఫీడింగ్.
సేమ్.
మనము మనమేమో దా దాన నానబెట్టి ఇస్తాం, వాళ్ళు డ్రై ఇస్తారు. వాళ్ళు నానబెట్ట కూడా డైరెక్ట్ ఇస్తారు, మనం నానబెట్టి ఇస్తాం అట్లా డ్రై
ఓకే, ఓన్లీ ఓకే. పాలైతే దిగుబడి అయితే ఇలా తగ్గకుండా మంచిగానే
తగ్గకుండా. మన ఇంకా వాళ్ళ దగ్గర ఇంకా లో మెయింటెనెన్స్ అన్న, వాళ్ళ దగ్గర డైరెక్ట్ సొప్ప కట్టలు, డైరెక్ట్గా మెయింటెనెన్స్ అనేది ఏముండదు, లో మెయింటెనెన్స్.
ఏముంటుంది,
మళ్ళీ ఇవి టెంపరేచర్ గిట్ట ఎక్కువ ఆడ మన దగ్గర.
హై ఉంటుంది,
మనకి ఇక్కడ మన దగ్గర మంచిగా కుట్టి, పచ్చి కుట్టి, ఎండు కుట్టి, మంచి దానా గీనా అంతా మన దగ్గర మంచి మెయింటెనెన్స్ ఉంటుంది. రెండు సార్లు కడుగుతాం, వాళ్ళ దగ్గర కడగా గిట్ట కడగరు అక్కడ.
వదిలేస్తారు అట్లనే జంగల్లో.
జంగల్లో ఇట్లా చెట్ల కింద వండుకున్నాడు
ఇప్పుడైతే ఇవన్నీ కూడా మనకి రైతులకి సేల్కున్నాయి. రావాలనుకున్న వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు.
వచ్చి తీసుకోవచ్చు.
పాలు చూసుకున్న తర్వాత వచ్చి తీసుకోవచ్చు. దానా గిట్లా మీకు ఏదైనా కావాలన్నా కూడా తమ్ముడైతే అక్కడ చూసిండు కాబట్టి ఆల్రెడీ చెప్తారు. మీరు అంటే ఎప్పటి నుంచి పోతారు గుజరాత్కి? అంటే చాలా రోజులు అయిందా పోబట్టి? Only first time two twenty one నుంచి కూడా పోతున్నారు, తీసుకొస్తున్నారు, సేల్ చేస్తున్నారు.
మేము two thousand twenty one నుంచి పోతున్నానా పోతున్నా సేల్ గిట్ట చేస్తాం.
ఓకే, ఎందుకంటే అవగాహన ఉంది కాబట్టి మీరు టూ డేస్లో తొమ్మిది గేదెలు కూడా సెలెక్ట్ చేసుకున్నారు. ఒక ఫైవ్ డేస్ అయితే టైం పట్టింది మనకి ఇక్కడికి రావడానికి. చూసుకోవచ్చు. ముందైతే వీడియో వేసామండి అక్కడ గుజరాత్ గుజరాత్లో ఉన్నప్పుడు తమ్ముడైతే వీడియో పంపించడం జరిగింది.
అది వేసాము. ఇప్పుడు కూడా మనకి ఇక్కడైతే లోడ్ దిగింది. మీకు రైతులకు ఎవరికైనా కావాలనుకుంటే వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. తమ్ముడు ఒకసారి కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పరా?
Eight zero seven four three four eight five seven eight.
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే లొకేషన్ కూడా పంపిస్తారా?
ఆ లొకేషన్ కూడా పంపిస్తాను.
ఓకే ఓకే తమ్ముడు, thank you.
Right.
తమ్ముడు మీరు ఎప్పుడు వచ్చారు మీరు అక్షయ్ వాళ్ళ ఫామ్కి?
అన్న ముందు మనం వీడియో పెట్టినప్పుడు చూసినామన్న, చూసి కాల్ చేసినాము.
ఓకే
అయితే వన్ వీక్లో వస్తాయని చెప్పారు. వచ్చినాయి. మార్నింగ్ కాల్ చేసిండు అన్న, ఫైవ్ థర్టీకి కాల్ చేసిండు అన్న, లోడ్ వచ్చింది చూసుకోమని చెప్పిండు.
ఓకే ఓకే
అయితే ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వచ్చినాము, చూసినామన్న. బర్రెలన్నీ చాలా మంచిగా నీట్గా కండిషన్లో ఉన్నాయి.
ఓకే
అయితే మార్నింగ్ కూడా milk చూసుకున్నాము, బెటర్గానే ఉన్నాయి. కాకపోతే కొంచెం వెహికల్ వచ్చినాయి కాబట్టి కొంచెం డల్ ఉన్నాయి. ఒక టూ డేస్లో మళ్ళీ మొత్తం రికవరీ అవుతాయి.
ఓకే
ఆ టూ డేస్లో మళ్ళీ కూడా మేము వచ్చి చూసుకుంటాము. చూసుకొని మళ్ళీ milk చూసుకొని మేము నెక్స్ట్ మంత్ మన నందిగామ రోడ్కి ఇచ్చినప్పుడు దగ్గర డైరీ స్టార్ట్ చేస్తున్నాం అండి నేను కొత్తది.
ఓకే
మేము అక్షయ్ బ్రోని ముందు కూడా చేసిండు. నెక్స్ట్ మంత్ మేము తీసుకోవాలనుకుంటున్నాము. బర్రెలు అయితే ఇప్పుడు ఒకటి తీసుకున్నాం అండి, ఆల్రెడీ ఒకటి చూసినాము, ఇది మంచిగా ఉంది.
ఓకే
వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి ఒక buffalo తీసుకున్నాము.
ఓకే
నెక్స్ట్ మంత్ ఇంకా మేము ఇంకో లోడ్ తీసుకోవాలనుకుంటున్నాము.
ఓకే డైరీ అయితే కొత్తగా స్టార్ట్ చేస్తారు.
డైరీ అయితే కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే, ఇక్కడ అక్షయ్ దగ్గరే మీరు మొత్తం లోడ్ నెక్స్ట్ లోడ్ కూడా
అక్షయ్ దగ్గరనే నెక్స్ట్ లోడ్ కూడా అక్షయ్ దగ్గరనే తీసుకోవాలనుకుంటున్నాము.
ఓకే ఓకే తమ్ముడు, thank you.
Thank you అన్న.
अपना अच्छा आदमी है, बहुत दिन से कर रहा काम, अच्छा करते हैं।
కావు దూడలు చూసుకోవచ్చు, మొత్తం అన్నిటికీ కూడా ఏ గేదె ముందు ఆ దూడ అయితే కట్టేయడం జరిగింది, చూసుకోవచ్చు. దూడలు అన్నీ కూడా సేఫ్గా వచ్చేసాయి.
ఈ బర్రె ఇట్లా పడుతుందిగా, ఇది కూడా మస్తు పాలు ఉంటుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.